హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. ఈ వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారికి ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో పెన్షన్ పొందుతున్న వారు ఒక స్థానం నుండి మరొక స్థానానికి పెన్షన్ బదిలీ చేయుటకు ఆప్షన్ ఓపెన్ చేసింది. అదేవిధంగా మరణించిన వారి వివరాలు, మరణించిన వారిలో వివాహమైన పురుషులుంటే వారి భార్య వివరాలు, పెన్షన్ తీసుకొని మిగతా వారి వివరాలు అప్డేట్ చేయుటకు కూడా మొబైల్ యాప్ నందు ఆప్షన్ విడుదల చేసినట్లు అధికారులు స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే నేటి నుంచి ఏపీలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలు అందుబాటులోకి రానున్నాయి. మొత్తం ఏడు వందలకు పైగా ప్రభుత్వ కార్యక్రమాలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే నిర్వహించనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నారో లేదంటే కొత్త పెన్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఎన్టీఆర్ భరోసా పథకం అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. వెంటనే మీరు అప్లై చేసుకోండి. Thank you for watching this video.